రైతులకు మరో శుభవార్త చెప్తున్న ప్రభుత్వం. కిసాన్ క్రెడిట్ కార్డుతో ప్రయోజనాలు ఎన్నో. కేంద్ర ప్రభుత్వం రైతులకు చేయూతనిస్తుంది. కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితిని మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెంచింది. రైతులు అవగాహన పెంచుకొని సద్వినియోగం చేసుకుంటే ప్రయోజనకరంగా ఉంటుంది. సాధారణంగా పంట రుణాలకు సంబంధించిన రుణ మొత్తం క్యాష్ క్రెడిట్ కార్డులో అంటే క్యాష్ క్రెడిట్ ఖాతాలో జమ చేయగానే తొంభై శాతం రైతులు దాన్ని తమ పొదుపు ఖాతాకు మళ్లిస్తున్నారు. దీనివల్ల చాలా ప్రయోజనాలు కోల్పోతున్నారు. అవసరమైన మొత్తాన్ని మాత్రమే పొదుపు ఖాతాకు మళ్లిస్తే ఆ సొమ్ముకు మొత్తానికి మాత్రమే వడ్డీ పడుతుంది. అవసరమైనప్పుడు మళ్ళీ తీసుకునే వెసులుబాటు ఉంది. కార్డు ద్వారా అయితే ఇలా జమ చేయాల్సిన అవసరం కూడా లేకుండా ఏటీఎంతో నగదు విత్డ్రా చేసుకోవచ్చు. ఎరువులు, పురుగు మందులు కొనుగోలు మొత్తాన్ని కార్డు స్వైపింగ్ ద్వారా చెల్లించవచ్చు. చాలామంది రైతులు ఏడాదిలోగా తమ రుణం చెల్లించలేకపోవడంతో వడ్డీ రాయితీ కూడా ప్రయోజనం కోల్పోతున్నారు. అసలు అర్హతలు ఏంటంటే సాగు భూమి ఉన్నవారు, కౌలు రైతులు, స్వయం సహాయక సంఘాలు, ఆక్వా, ఉద్వ ఉద్యాన, పశుసంవర్ధక తదితర వ్యవసాయ అనుబంధ రంగాలకు చెందిన వారంతా కిసాన్ క్రెడిట్ కార్డు పొందేందుకు అర్హులే. వయోపరిమితి పద్దెనిమిది ఏళ్ళ నుంచి డెబ్బై ఐదు వరకు ఉంటుంది. వయోపరిమితి అయితే దాటిన వారు సహా రుణగ్రహీతలుగా రుణం పొందొచ్చు. రెండు ఫోటోలు, ఆధారు లేదా డ్రైవింగ్ లైసెన్సు, పట్టాదారు పాస్ పుస్తకం తదితర పత్రాలతో బ్యాంకులు లేదా ఆన్లైన్లో దరఖాస్తు చేయవచ్చు. మండల వ్యవసాయ అధికారులతో పాటు మండల పంట రుణాలు ఇచ్చే అన్ని బ్యాంకు శాఖల్లో కూడా మరిన్ని వివరాలు అయితే పొందొచ్చు అని చెప్తున్నారు. ఎక్కడైతే మీరు ప్రజెంటు ఇక్కడ వ్యవసాయం సంబంధించి లోన్లు ఇచ్చే బ్యాంకులు అయితే ఉంటాయి కదా, అక్కడికి వెళ్తే మీకు వివరాలు అయితే చెప్తారు. అక్కడ దాన్ని బట్టి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు అన్నమాట. ఇక వడ్డీ రాయితీ, బీమా రెండు కూడా ఇస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది రైతులకు ఒక ఆర్థిక సంవత్సరంలో రెండు పాయింట్ ఇరవై రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల వరకు పంట రుణాలు మంజూరు చేస్తున్నారు. వడ్డీ రేటు ఏడు శాతం వరకు ఉంది. రైతులు అంటే రైతులు చెల్లిస్తే సంవత్సరం లోపు చెల్లిస్తే కేంద్రం నుంచి మూడు శాతం వడ్డీ రాయితీ వస్తుంది. లక్ష అంతకన్నా తక్కువ రుణం తీసుకొని ఏడాది కాలపరిమితిలోపు చెల్లించిన వారికి రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన నాలుగు శాతం వడ్డీ మినహాయిస్తుంది. ఇలా లక్ష వరకు రుణం తీసుకున్న వారికి పూర్తి వడ్డీ వడ్డీ రాయితీ అయితే లభిస్తుంది అనమాట. లక్షకు పైగా రుణం తీసుకుంటే రాష్ట్రానికి చెల్లించాల్సిన నాలుగు శాతం వడ్డీ మాత్రమే వర్తిస్తుంది. రెండు లక్షల రుణం వరకు పూచీకత్తు రుణం అయితే లేదనమాట. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ రాయితీ పరిమితిని లక్ష నుంచి మూడు లక్షలకు అయితే పెంచాలని భావిస్తుంది. అదేవిధంగా తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా ఆల్రెడీ ఈ విధంగా లోన్లు అయితే ఇస్తున్నారు. ఇది ఇక్కడ అమలైతే అక్కడ రైతులకు వంద శాతం వడ్డీ రాయితీ లభిస్తుంది. కిసాన్ క్రెడిట్ కార్డు ఉన్న రైతులు ప్రమాదంలో మరణించిన, శాశ్వత వైకల్యానికి గురైన కుటుంబానికి యాభై వేల బీమా కూడా అందిస్తుంది అనమాట. సో ఈ కిసాన్ క్రెడిట్ కార్డు పొందాలనుకునే వారు ఖచ్చితంగా అప్పుడు మనం చెప్పుకున్న డాక్యుమెంట్లతోటి ఏది రెండు ఫోటోలు, Aadhaar card, driving Aadhaar card కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ లేదంటే పట్టాదారు పాస్ పుస్తకం, ఈ పత్రాలతో మనకి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అది మనకి పంట రుణాలు ఇచ్చే బ్యాంకులు అయితే ఉన్నాయి కదా, అక్కడికి వెళ్తే వివరాలు అయితే తెలుస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.